ముషీరాబాద్లో గల్లంతైన దినేష్ ఏమైనట్టు? 3 రోజులుగా గాలిస్తున్నా జాడ ఎందుకు దొరకట్లేదు? అసలు కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? ఇప్పుడు ఆ బ్రేకింగ్ చూద్దాము. హైదరాబాద్ ముషీరాబాద్లో గల్లంతైన యువకుడి కోసం గాలింపు కొనసాగుతోంది. మొన్న రాత్రి వరద ఉధృతికి వినోబానగర్ నాలాలో కొట్టుకుపోయాడు దినేష్. దినేష్ ఆచూకీ కోసం 3 రోజులుగా నాలాల్లో గాలిస్తున్నారు హైడ్రా జీహెచ్ఎంసీ సిబ్బంది. ఇప్పటి వరకు దినేష్ ఆచూకీ దొరకకపోవడంతో గాలింపు చర్యలు మరింత ముమ్మరం చేశారు. నిన్న వినోబానగర్లో పర్యటించి పరిస్థితిని పరిశీలించారు GHMC commissioner Karnan, Hydraa commissioner Ranganath. అయితే దినేష్ ఆచూకీ దొరక్కపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తన కొడుకు ఆచూకీ చెప్పాలంటూ కన్నీళ్లు పెట్టుకుంటోంది దినేష్ తల్లి. నాలాలో కొట్టుకుపోయి 3 రోజులవుతోన్నా ఇప్పటి వరకు కనిపెట్టలేదని ఆవేదన వ్యక్తం చేస్తోంది.
మా అబ్బాయి దొరకలే, పడి 3 రోజులు అయితే ఇంతవరకు వాళ్ళు ప్రభుత్వం పట్టించుకుంటున్నారు. ఏం చేసి దొరికింది దొరికింది అంటే చూస్తలేరు, ఏం చేస్తలేరు. ఇన్ని రోజులు అవుతుంది, అసలు ఎందుకు అర్థం చేసుకుంటలేరు? ప్రభుత్వం వల్లనే నా కొడుకు చనిపోయింది. అసలు వాళ్ళు చేసిన వల్లనే, వాళ్ళు ఏది పట్టించుకోక ఏది చేయక.
సాయం
బియ్యం బస్త తీయనీకి పోయింది సార్, అక్కడ నీళ్ళు వచ్చినాయి కదా, తీయనీకి పోయిండు, వాడు ప్రాణం పోయినట్టుంది. ఇప్పుడు బాడీ దొరకని దొరికింది దొరికింది అని అబద్ధాలు చెప్తారు. బాడీ దొరికితే ఎందుకు ఇక్కడ కూర్చుంటాము, మేమెందుకు అడుగుతాము? చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్తారు.
అంటుండ్రు, ఎవరు ఏం చేస్తలేరు. చేస్తే దొరకదా?
దొరకదా? 3 రోజులు అయితే ఎంతమంది వస్తారు, సైలెంట్ వెళ్ళిపోతురు, మీద మీద వెళ్ళిపోతురు.
దినేష్కు భార్య, 3 ఏళ్ల కొడుకు ఉన్నాడు. తల్లి కూడా దినేష్ పైనే ఆధారపడి బతుకుతోంది. పెస్ట్ కంట్రోలర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు దినేష్. మొన్న రాత్రి ఆఫీస్ నుంచి ఇంటికొచ్చిన దినేష్ తన బైక్ను పార్క్ చేస్తుండగా వరద ఉధృతికి ప్రహరీ గోడ కూలిపోయింది. తన బైకును కాపాడుకునే క్రమంలో వాహనంతో పాటు నాలాలో కొట్టుకుపోయాడు దినేష్. నాలాలో ఉన్న పైపును పట్టుకుని చాలాసేపు రక్షించమని కేకలు వేశాడు. స్థానికులు కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ వరద ఉధృతికి నాలా లోపలికి వెళ్లిపోయాడు దినేష్. దినేష్ కుటుంబాన్ని పరామర్శించిన ఎమ్మెల్యే ముఠా గోపాల్ 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే భార్యకు ప్రభుత్వ ఉద్యోగము, పక్కా గృహం కేటాయించాలని కోరారు.